लांस ऑफ एक्शन मतलब सी ये की इन्वेस्टमेंट पे तक आवाज उठता तो ओन्ली अह అంటే మోస్ట్లీ బోటింగ్ అడ్వెంచర్ యాక్టివిటీస్ అవేగాద చేస్తుంటది ఈ మోలోప్రోచ్ సి అడి लास्ट मीटिंग मिनट से इन्होंने ही देना कितना हाल तो मैं डीटीसी द्वारा पीपीपी मॉडल लैंड सीवर से वी यू गेट एन इंटरप्रेटर सर आप परमिशन का सर आई थिंक मान सी लगा डेप्यूटी सीवर से चेक कर सकते हैं इवन ही कोड है एनक्रोचमेंट होता है लेदा एनक्रोचमेंट का डिटेल्स एंड चेक चेस कर फीजिबिलिटी चेक चाहिए हां बात ఆఫీసర్స్ కి ఆదేశాలు ఇచ్చినారు ఇందులో భాగంగా మొట్టమొదటిగా పర్యాటక అభివృద్ధి కోసం వివిధ రెవెన్యూ డివిజన్స్ లో ల్యాండ్ పార్సెల్స్ ని ఐడెంటిఫై చేయమన్నారు ఇందులో భాగంగా నాలుగు డివిజన్స్ లో ల్యాండ్ పార్సల్స్ ఐడెంటిఫై చేసినట్టుగా ఆర్డీఓస్ తెలియజేయడమైంది నెల్లూరు ఆర్డీఓ గారి దగ్గర నుంచి ఇక్కడ ల్యాండ్స్ ఏవి కూడా అందుబాటులో లేవని చెప్పి తెలియజేశారు కందుకూరు నుంచి ఆర్డీఓ గారు నాలుగు ఎకరాలు అందుబాటులో ఉంది అని చెప్పి తెలియజేశారు ఆర్డీఓ కావలి గారు నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు ఎకరాలు ఇసుకపల్లి జుగలదిన్న తుమ్మలపెంట రామతీర్థం ఈ నాలుగు ప్రదేశాల్లో నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు ఎకరాలు అందుబాటులో ఉంది అని చెప్పి తెలియజేశారు అలాగే ఆర్డీఓ ఆత్మకూర్ గారు ఐదు ఎకరాలు అందుబాటులో ఉందని చెప్పారు సో ఈ మొత్తము ల్యాండ్ పార్సెల్స్ అన్నీ కూడా పర్యాటక రంగ అభివృద్ధి కోసం ఏర్పాటు చేయడం ఐడెంటిఫై చేశారు అయితే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏపీటీడీసీ ఇంజనీర్స్ రీజనల్ డైరెక్టర్ ఏపీ టూరిజం డిస్టిక్ టూరిజం ప్రమోషన్ టూరిజం అండ్ కల్చర్ ఆఫీసర్ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ ఒకవేళ ఆ సైట్స్ డిఎఫ్ఓ గారికి సంబంధించినట్లయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్కలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధిస్తే ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ అలాగే ఇతర సంబంధిత శాఖలు వాళ్ళకి ఎవరికైనా సంబంధించిన ల్యాండ్స్ అబట్టింగ్ ఉంటే వారు కూడా ఇందులో భాగస్వాములు అవుతారు తర్వాత ఈ ల్యాండ్ పార్సెస్ అన్ని ఐడెంటిఫై చేసి వాటిని చూసి ఫీల్డ్ విజిట్ చేసి ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత యాక్చువల్ ల్యాండ్ అవైలబిలిటీ ఎంతుందో అక్కడ ఏ ఏ ప్రాజెక్ట్స్కి మనకు అనుకూలంగా ఉందో వాటి విషయం గురించి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పి చెప్పారు అలాగే సోమశీల ప్రాజెక్ట్కి సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్లో అక్కడ టూరిజం అభివృద్ధి కోసం చేయాల్సిన పనుల గురించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఎగ్జిక్యూట్ చేయించమని చెప్పి తెలియజేశారు ఎందుకంటే ఇక్కడ పనులు చేయడానికి అటవీ శాఖకి మాత్రమే అనుమతి ఉంటుంది టూరిజం శాఖకి అనుమతి ఉండదు కాబట్టి టూరిజం శాఖ ఇచ్చిన ప్రతిపాదనల ప్రకారం ఫారెస్ట్ శాఖ వాళ్ళు ఆ కరెక్ట్ మన వర్క్స్ని చేపట్టడం జరుగుతుంది అలాగే సమస్యలకి సంబంధించి వాటర్ స్పోర్ట్స్ వాటర్ ఫాల్స్ అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇలాగే బోటింగ్ ఇవన్నీ కూడా ఎక్కడెక్కడైతే మనకు వాటర్ బాడీస్ ఉన్నాయో ఫిజిబిలిటీ ఉందో ఆ కార్యక్రమాల్ని చేపట్టి నెల్లూరు వాసులకి మంచి మంచి టూరిస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అనే ఆలోచనతో ఉన్నట్టుగా తెలియజేశారు ప్రపోజలు గవర్నమెంట్కి కలెక్టర్ గారి ద్వారా అందజేయడం జరుగుతుంది